క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభునామం పేరట మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. మహిమాన్వితుడైన దేవునితో సాకులు చెప్పడం మనం చూస్తాం. అంటే దేవునికి అబద్ధాలు చెప్పడం మనం చూస్తాం. రండి, నిర్గమకాండం 4వ అధ్యాయం 10వ వచనంలో, అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాటలాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడనని యెహోవాతో చెప్పగా. 11వ వచనం, యెహోవా మానవునకు నోరిచ్చిన వాడెవడు? మూగవానికే గాని చెవిటివానికే గాని దృష్టి గలవానినే గాని గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే కదా. సమస్త సృష్టిని సృజించింది నేనే. ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషుల్ని నా పోలిక చొప్పున నేనే చేశాను. నాకు తెలియంది ఏమన్నా ఉందంటావా మోషే? నేను ఎరుగంది ఏమన్నా ఉందంటావా మోషే? నువ్వేంటో, నీ స్థితిగతులేంటో అన్నీ నాకు తెలుసు మోషే అని చెప్తున్నాడు దేవుడే. యోనాని నినివే పట్టణానికి వెళ్ళి నినివే పట్టణానికి రాబోతున్నటువంటి ఉగ్రతను గురించి ప్రకటించమంటాడు. కానీ ఆ ప్రజలు కాపాడబడటం యోనాకి ఇష్టం లేక తర్షీషుకు పారిపోతాడు. ఆ ఓడ ఎక్కిన తర్వాత ఓడ అడుగు భాగానికి వెళ్ళి దేవునికి ఇక్కడైతే నేను కనబడనని పాడుకుంటాడు. కానీ దేవుడు చూడనటువంటి స్థలం ఏదైనా ఉందా? దేవునికి కనబడంది ఏదైనా ఉందా? దేవునికి వినబడంది ఏదైనా ఉందా? దేవుడు ఈరోజు నీతోనూ నాతోనూ అందరితోనూ మాట్లాడుతున్నాడు. కనుక అతను తర్షీషు వెళ్ళినా దేవుడు అతన్ని సముద్రంలో పడేసి తిరిగి నినివే పట్టణానికి తీసుకొస్తాడు. అలాగే ఈరోజు మోషే గారు కూడా సకల విద్యా ప్రావీణ్యుడు అని చెప్పబడింది. ఆయన గురించి ఒక్కసారి చూద్దాం రండి. అపోస్తుల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనానికి వెళితే, మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. చూసారా ఎంత చక్కగా వ్రాయబడింది? మాటల యందును కార్యముల యందును ప్రావీణ్యతను సంపాదించుకున్నటువంటి వాడే మోషే. అలాంటి మోషే దేవుడితో ఈ మాటలు ఎందుకంటే అట్లా చెప్తున్నాడు? దేవుణ్ణి ఎరగనివాడుగానే మాట్లాడుతున్నాడు చూడండి. అందుకనే దేవుడు చాలా సింపుల్గా మాట్లాడతాడండి అతనితో. ఏమని మాట్లాడతాడో చూద్దామండి. నిర్గమకాండం 4వ అధ్యాయం 12వ వచనం నుంచి చదువుకుందాం. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడయుండి నీవు ఏమి పలకవలసినది నీకు బోధించదనని అతనితో చెప్పాను. అందుకతడు, అయ్యా ప్రభువా, నీవు పంప తలంచిన వానినే పంపమనగా ఆయన మోషే మీద కోప్పడి, లేవీయుడగు నీ అన్నయ్యైన అహరోను లేడా? అతడు బాగుగా మాట్లాడగలడని నేను ఎరుగుదును. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొనవచ్చుచున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడయుండి మీరు చేయవలసినదే దానిని మీకు బోధించెదను. చూడండి దేవుడు చెప్పినటువంటి మాట. దేవునికి అన్నీ తెలుసు, సకల విద్య ప్రావీణ్యుడని తెలుసు. 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తు యొక్క ఫరో కుమార్తె ఇతన్ని కుమారునిగా పెంచినప్పుడు సకల విద్యలు నేర్చుకున్నాడు. మోషే ఈజిప్టులోని ఫరో రాజభవనంలో పెంచబడ్డాడు. ఈజిప్టు దేశాన్ని రాజుగా పరిపాలించాల్సిన వాడు ఇతనే. ఫరో తర్వాత ఇతనే సింహాసనం ఎక్కాల్సినటువంటి వాడు. కావున ఆయనకు సకల విద్యలలో విద్య నేర్పించబడింది. మోషేకు 40 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆయనకి చరిత్ర, రాజకీయ శాస్త్రం, సామాజిక శాస్త్రం, యుద్ధ తంత్రశాస్త్రం, గణిత శాస్త్రం, వృక్షశాస్త్రం, జంతు శాస్త్రం, భాషాశాస్త్రం మొదలైనటువంటి వాటిల్లో ఈ సకల విద్యల్లో కూడా ఆయన ప్రావీణ్యుడిగా ఉన్నాడని చెప్పబడింది. అలాంటి వాడు దేవునితో నాకు నోటి మాంద్యం, నాలుక మాంద్యం అని చెప్పడం సరికాదు కదా. అంటే దేవుడు అతనితోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఐగుప్తుకు రాజుగా ఉండాలని అతను తలంచలేదు ప్రియులారా. దేవుని యొక్క పనివాడిగా, దేవుని నామం పేరిట మేలు చేయాల్సినటువంటి వ్యక్తిగా ఎదగటానికి ఇష్టపడ్డాడు. తన జనులను విమోచించడం కోసం, తన జనుల యొక్క రక్షణ కోసం ఎదురు చూసినటువంటి వాడు మోషే. ఇంకా చదువుదాం రండి, ఆయన గురించి ఇంకా ఉంది. దేవునిలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఇంకా జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానంతోనే ఆయన పంచకాండాలు, అట్లాగే కొన్ని గ్రంథాలు రచిస్తాడు పిల్లలు. పంచకాండాలలో ఒక్కసారి మీరు చూస్తే చాలా బాగుంటుంది. సృష్టి ఆరంభం నుండి తన వరకు గల చరిత్రను పూర్వమందున్న వారు ఒకరికొకరు తరతరాలుగా తెలుపుకుంటూ వ్రాసుకుంటూ బాబిలోనియాలోని క్యూనిఫామ్ లిపిలోను, ఈజిప్టులోని హైరాగ్లాఫిక్ లిపిలోను వ్రాయబడ్డ ప్రాచీన చరిత్రను నేర్చుకున్నటువంటి వాడు మోషే అంటే. అంత గొప్ప జ్ఞాని అలాంటి వాడండి మోషే అంటే. మనం ఏదో తక్కువ వాడిగా చూసుకుంటాం, గొప్ప జ్ఞాని. ఆ దినాల్లో ఎవరికీ తెలియనటువంటి ప్రాచీన చరిత్రను గురించి ఆనాడు మోషేకు బాగా తెలిసినట్టు మనకు చరిత్ర చెప్తా ఉంది. ఇశ్రాయేలు జనాంగాన్ని ఈజిప్టు నుండి విడిపించుకొని కనానుకు తీసుకుని వచ్చిన మోషే ఈజిప్టులో దేవుడు తనకిచ్చినటువంటి విజ్ఞాన సర్వస్వాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని మొదటి 5 పుస్తకాలలో గుర్తింపబడ్డాడు. ధర్మశాస్త్రానికి కేంద్ర బిందువైనటువంటి పదాజ్ఞలను మాత్రం దేవుడు ఏం చేశాడంటే ఆ రాతి పలకలపై రాసి తనకిచ్చినట్టుగా మనకు కనపడుతుంది.
తర్వాత ఈయనేం చేశాడు? ప్రాచీన హిబ్రూ భాషలో ఇశ్రాయేలు కొరకు పాపిరస్ చర్మపు చుట్టల మీద వ్రాసి మోషే ఆ చరిత్రను వ్రాసి ఇచ్చినట్టుగా మనకు కనపడుతుంది. అంత గొప్ప వ్యక్తి అండి ఈయన. అలాంటి వ్యక్తి దేవునిలోకి ఎలా వచ్చాడు చూడండి. మొదట రానని చెప్పినా అయ్యా చివరికి అయ్యా నీతో నేను వస్తాను అని ఒప్పుకుంటాడు. నీ ప్రజల దగ్గరికి నువ్వు నన్ను పంపుతున్నావు, నేను వెళ్తాను అని నిర్ణయం తీసుకుంటాడు. అసలు మోషే ఎవరికి గుర్తుగా ఉన్నారు అంటే యేసుక్రీస్తు ప్రభు గుర్తుగా ఉన్నాడు. మోషే ఇశ్రాయేలు ప్రజల యొక్క దాస్యత్వం నుండి విడిపించడానికి వస్తాడు. యేసుక్రీస్తు ప్రభు పాపపు దాస్యత్వంలో ఉన్న మనుషులను విడిపించి రక్షణలోనికి తీసుకొస్తానికి వస్తాడు. మోషే వాగ్దాన భూమికి తెస్తాడు, యేసుక్రీస్తు ప్రభు నిత్యత్వానికి తెస్తాడు. మన వాగ్దాన భూమి అదే, మన రాజ్యం అదే, నిత్యత్వం. కానీ క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, యేసుక్రీస్తు ప్రభువుకు ముంగుర్తుగా మోషే ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. దేవుని కోసం పనిచేద్దాం, మనమంతా మంచి పనులు చేద్దాం. చెడు పనులు ఎందుకు, అబద్ధాలు ఎందుకు? దేవుడు మనల్ని రమ్మని పిలుస్తున్నప్పుడు అబద్ధాలు ఎన్నో సాకులు చెప్పి ఉండొచ్చు, కానీ మోషే చివరికి వస్తానయ్యా అని వెళ్ళాడు. నువ్వు నేను కూడా అంతే. నాకు కాస్త పని ఉందండి, నేను ఇప్పుడు రాలేనండి అని అంటూ తప్పించుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి నువ్వు, ఇంకా పాపపు జీవితంలోనే ఉంటున్నటువంటి నీవు, అబద్ధాన్ని నమ్ముకొని, చెడు నమ్ముకొని వ్యసనాలకు లోనైపోతున్నటువంటి నీవు ఇప్పుడైనా దేవుని యొక్క ఆజ్ఞను తెలుసుకో. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు రమ్మని, నాతో నడు, నువ్వు బ్రతికినన్నాళ్ళు నాతో కలిసి నడు అని అంటున్నాడు. దేవునితో కలిసి నడవటానికి ప్రయత్నిద్దాం. అలాగే మనం కూడా మనకివ్వబడిన తెలివితేటలను బట్టి, మనకివ్వబడిన జ్ఞానాన్ని బట్టి దేవునికి ఉపయోగపడదాం. అట్టి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్.